మన Tollywood ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి కంటెంట్ ఉన్న హీరోగా అలరించి అతి త్వరలోనే పెళ్లి చేసుకోబోతూ ఈ మధ్య కాలంలోనే తనతో పాటు కలిసి నటించిన ప్రతినిధి 2 సినిమాలోని హీరోయిన్ని ఎంగేజ్మెంట్ చేసుకున్న నారా రోహిత్ తన తండ్రిని కోల్పోయాడు. మరోపక్క చెప్పుకోవాలి అంటే చంద్రబాబు నాయుడు గారికి నారా రోహిత్ తండ్రి సొంత తమ్ముడన్న సంగతి మనందరికీ తెలుస్తుంది. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారి ఇంట తీవ్ర విషాదం. ఆయన సొంత తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు గారు కన్నుమూశారు. ఓ విధంగా చూసుకోవాలి అంటే ఇటు రాజకీయ రంగంలో మాత్రమే కాదు, సినిమా రంగానికి కూడా తీవ్రమైన విషాదాన్ని నిలిపింది అని చెప్పాలి. ఇండస్ట్రీలోని ఎందరో సినీ ప్రముఖులు విషయం తెలిసిన వెంటనే పరుగు పరుగున ఆయన ఊరికి తరలి వెళ్లి అంత్యక్రియల కార్యక్రమంలో పాల్గొనడం మాత్రమే కాదు, ఇటు నారా రోహిత్కి అటు చంద్రబాబు నాయుడు గారికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే నారా రామ్మూర్తి నాయుడు గారికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఒకదాని తర్వాత ఇంకొకటి సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు తన తమ్ముడి కోసం అంత్యక్రియల కార్యక్రమంలో ఆయన తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా రామ్మూర్తి నాయుడు మరియు వీళ్ళకి ఇద్దరు తోబుట్టువులు కూడా ఉన్నారు. మొత్తం నలుగురు. చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రుల పేరు, ఆయన తండ్రి పేరు నారా కర్పూర నాయుడు మరియు తల్లి పేరు అమ్మడమ్మ. చిత్తూరు జిల్లా మదనపల్లిలోని నారావారిపల్లి అని ఓ పల్లెటూరులో పుట్టి పెరిగారు. ఒకానొక సందర్భంలో అయితే చంద్రబాబు నాయుడు గారు ఒక ఆర్డినరీ ఉమెన్ ఓ ఎక్స్ట్రాడినరీగా ఇల్లుని నడుపుకొస్తూ మమ్మల్ని ఇలా తీర్చిదిద్దింది అది మా అమ్మే అంటూ ఎంతో గర్వంగా ఆయన ఒకానొక సందర్భంలో ఇంటర్వ్యూలో ఇచ్చారు. అలా నారా చంద్రబాబు నాయుడు గారి తల్లి అమ్మడమ్మ నారా చంద్రబాబు నాయుడు గారి జీవితంలోనూ మరియు రామ్మూర్తి నాయుడు గారి జీవితంలో ఎంతో కీలక పాత్ర పోషించిందని చెప్తూ ఉన్నారు. అయితే తన తల్లిదండ్రులని కోల్పోయిన వాళ్ళు తన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం వాళ్ళ పొలంలోనే ఇద్దరికీ సమాధులు కట్టించి ప్రతి సంక్రాంతి పండక్కి కుటుంబ సమేతంగా నారావారిపల్లెలో ఎంతో గొప్పగా సంక్రాంతి పండుగను జరుపుకోవడం మాత్రమే కాదు, తల్లిదండ్రుల సమాధులకి నివాళులను అర్పిస్తూ ఉన్నారు కొన్ని సంవత్సరాలుగా. అయితే ఇలాంటి నేపథ్యంలోనే గత కొన్నాళ్లుగా అనారోగ్య సమస్యలతోనూ అతి అరుదైన మానసిక వ్యాధితో బాధపడుతున్న తన తమ్ముడు ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ గుండెపోటుతో కన్నుమూశాడు అని తెలిసి చంద్రబాబు నాయుడు గారు కన్నీరు మున్నీరు అయ్యారు. అలా తన కళ్ల ముందే తన తమ్ముడిని కోల్పోవడంతో తట్టుకోలేని చంద్రబాబు నాయుడు గారు తన తమ్ముడి కోసం ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. అదేంటయా అంటే తన తల్లిదండ్రుల సమాధి పక్కనే తన తమ్ముడి సమాధి కూడా తన సొంత ఊరు అయిన నారావారిపల్లెలోని వాళ్లకున్న పొలంలోనే కట్టించాలని, అంతేకాకుండా అంత్యక్రియల కార్యక్రమాలు మొత్తం తానే దగ్గరుండి జరిపించాలని నిర్ణయించుకున్నారట.
పైగా ప్రభుత్వ లాంఛన అధికారాలతో తన తమ్ముడికి ఎటువంటి లోటు జరగకుండా ఉండాలని తన తమ్ముడి కుటుంబానికి మొత్తం తానే తోడై నీడై అండగా ఉంటూ తన తమ్ముడి కొడుకులని దగ్గరుండి ఓదారుస్తూ ధైర్యం చెప్తూ ఇప్పుడు ప్రభుత్వ లాంఛనాలతో ఎంతో చక్కగా తన తమ్ముడి అంత్యక్రియలన్నీ జరిపిస్తున్నారు. సో ఇలా చంద్రబాబు నాయుడు గారు తన తమ్ముడి కోసం తీసుకున్న సంచలనమైన నిర్ణయం నిజంగానే తమ్ముడిగా మాత్రమే కాకుండా తనకి ఎంతో తోడు నీడగా ఎంతో ఆత్మీయ అనుబంధం ఉంది. వాళ్ళిద్దరి మధ్య విడదీయరాని అన్నదమ్ముల అనుబంధానికి గుర్తుగా లేని తన తమ్ముడి కోసం చివరిసారిగా ఆయన చేయగలిగిన కార్యక్రమం ఇదే. ఏది ఏమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న సంచలన నిర్ణయానికి ప్రతి ఒక్కరూ చేతులెత్తి మొక్కుతున్నారు. మొత్తానికి రకరకాల కథనాలు సోషల్ మీడియాల ద్వారా నారా రామ్మూర్తి నాయుడు గారు పోయిన తర్వాత వెలుగులోకి వచ్చిన నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న సంచలన నిర్ణయం అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇంకొకసారి
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.